ఓ రెండు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒకటే టాకు. నెల్లూరు ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, ఎలా ఉందని రెండు రోజులు నడిచింది. ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నాం మనం. ఎక్కడ చూసినా సరే కాకి చొక్కాలే, చేతిలో లాఠీలే, కనిపిస్తే దంచుడే దంచుడు. అవును, నెల్లూరు జిల్లాకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని ప్రకటించాడు. అప్పటి నుంచే నెల్లూరు జిల్లాలో పోలీసులుగా పోలీసులే కనిపిస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఎక్కడ కనిపించినా కొట్టు, ఏ కొట్టు అని లాఠీతో దెబ్బలు దెబ్బలు వాయించేస్తున్నారు. మామూలుగా లేవు ఆ దెబ్బలు. ఒక్కొక్కటికి కొడితే లాఠీ విరగాల్సిందే అన్నట్టుగా ఉంది. అయితే అసలు ఎందుకు ఇంత బీభత్సం? ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఎమర్జెన్సీ నడుస్తుందా? కాదు కదా. ఒక మాజీ ముఖ్యమంత్రి రెండు ప్రదేశాలకు వెళుతున్నాడు. అది ఏంటి? మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి అతనిని పరామర్శిస్తాడు. దానికోసం వెళ్తే ఏం జరుగుతుందో చూసాం. తండోపతండాలుగా ఎక్కడికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆయన కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు వస్తున్నారు. వారిని ఆపాలని చూస్తే ఏమవుతుంది? ఈ విధంగానే ప్రభుత్వం బొక్క బోర్లా పడుతుంది. నెల్లూరు జిల్లాలో కాకానితోటి వైఎస్ జగన్ ములాఖాత్ ఉంది. అక్రమ కేసులో రిమాండ్లో ఉన్న కాకానికి వైఎస్ జగన్ పరామర్శిస్తారని ముందుగానే ప్రకటించారు. మరి ఈ రెండు కార్యక్రమాలే కదా, ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరికి, కాకాని దగ్గరికి వెళ్తారు. ఆ ప్రదేశాలన్నీ మీకు తెలుసు. కానీ వాటిని అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ప్రజలు రాకూడదని మీరు చేస్తున్న విశ్వ ప్రయత్నాలు బెడిసి కొడుతూనే వస్తున్నాయి. పల్నాడులో ఏం జరిగిందో చూసాం, ఇప్పుడు నెల్లూరులో ఏం జరుగుతుందో చూస్తున్నాం. కానీ పాపం కార్యకర్తలకి దెబ్బల మీద దెబ్బలు పడుతూనే ఉన్నాయి. ఆ దెబ్బల నుంచి రక్షించడానికి జగన్మోహన్ రెడ్డి మరి ఏం చేస్తాడో? మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయితే ఈ కార్యకర్తలను ఆదుకుంటాడా, లేకపోతే పోయినసారిలాగా తప్పు మీద తప్పు చేస్తూ వదిలేస్తాడా? కార్యకర్తలారా, ఓ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, మీకే అడుగుతున్నాను, మీరేమనుకుంటున్నారు అది చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు లాఠీ దెబ్బలు తిన్నారు సరే, జగన్మోహన్ రెడ్డి కోసం పరుగులు తీశారు సరే, మరి ఆ తర్వాత అదేనండి మీరు ఎప్పుడూ ఎదురు చూస్తున్న జగన్మోహన్ రెడ్డి మరలా సీఎం కుర్చీ మీద కూర్చున్న తర్వాత మీకేం చేస్తాడు, మీకేం కావాలి చెప్పాలి కదా. మరి జెండా మోసారు, జెండా పట్టుకుని పరిగెత్తారు, చాలా కష్టపడ్డారు. మరి ఎంత కష్టపడుతున్నారు కదా, మరి మీకు ఏదో ఒకటి కావాలి కదా. ఏం కావాలి చెప్పండి? సీఎం అయితే మీకేం కావాలి? ఇప్పుడు ఇంత కష్టపడుతున్నారు కదా, సీఎం అయితే మీకేం కావాలి? నిజంగా నెల్లూరులో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా? మీరు నెల్లూరు వారేనా? అయితే చెప్పండి, ఈ వీడియోలో ఉన్నది నిజమా అబద్ధమా? మీరు చెప్తే కానీ అందరికీ తెలియదు అనుకుంటున్నారా? తెలుసు, వీడియోలో ఉన్నది నిజమే. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రజలు ఎక్కడ కనిపించినా సరే లాఠీలతో బాధేస్తున్నారు ఈ పోలీసు వాళ్ళు. మరి జర జాగ్రత్త, చూసి వెళ్ళండి అన్ని చోట్లకి.